హలో హాయ్ నమస్తే. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే జనగామ జిల్లా అభ్యసన సామర్థ్యాల ఖిల్లా, దేశవ్యాప్తంగా యాభై ఉత్తమ జిల్లాల్లో చోటు, తెలుగు రాష్ట్రాల నుంచి ఒకే ఒకటి, ప్రత్యేక కార్యక్రమాలతోనే అమలు. జనగామ జిల్లా జాతీయ స్థాయిలో మెరిసింది. అభ్యసన సామర్థ్యాలలో దేశవ్యాప్తంగా యాభై ఉత్తమ జిల్లాను ఎంపిక చేయగా తెలుగు రాష్ట్రాల నుంచి కేవలం దీనికి మాత్రమే చోటు దక్కింది. ఈ ఘనత ప్రధాన కారణం అక్కడ కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్. ఆయన ఆరు నెలల పాటు వివిధ కార్యక్రమాలు అమలు చేస్తూ పర్యవేక్షించారు. మరోవైపు తరగతి గదికి తగిన అభ్యసన సామర్థ్యాల సాధనలో telangana బాగా వెనుకబడిందని చిన్న చిన్న కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుట్టారు. దేశవ్యాప్తంగా అభ్యసన సామర్థ్యాల కోసం ఎంపిక చేసిన జిల్లాలలో తెలుగు రాష్ట్రాలలో ఒకే ఒక జిల్లా జనగామ జిల్లా మొదటి స్థానంలో ఉంది. దానికి ప్రధాన కారణం అక్కడున్న కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్. తను ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తూ ఇరు ఆరు నెలల్లో ఇరవై ఐదు కార్యక్రమాలు ఉపాధ్యాయులకు నిర్వహించారు. వారికి శిక్షణ ఇచ్చిన తర్వాత విద్యార్థులకు దాన్ని ఒకే ప్రశ్నను మరల మరల రాసిన ఒకే సమాధానం వచ్చేలా ప్రాక్టీస్ చేపించి చేపించడంతోనే ఈరోజు జనగామ జిల్లా మొదటి స్థానంలో ఉందని రిజ్వాన్ బాషా షేక్ అక్కడ కలెక్టర్ వివరించారు. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా.